వాల్మీకి సోదరులకు, ఇక్కడ వచ్చేసినటువంటి వాల్మీకి సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. మీడియా మిత్రులకు నమస్కారాలు. వాల్మీకులకు హిందూపూర్ పార్లమెంటులో దాదాపు 2,38,000 పైచిలుగ్గా ఉన్నారు. వాల్మీకి సోదరులకు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 4 సార్లు ఎంపీగా హిందూపూర్ పార్లమెంటుకు 4 సార్లు ఇచ్చినారు. అదే తెలుగుదేశం తరఫున కానీ మనకు పుట్టపర్తి నియోజకవర్గంలో ఈసారి హిందూపూర్ పార్లమెంటు కానీ, హిందూపూర్ పార్లమెంటు మరియు ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఎక్కడ ఎక్కువ ఉన్నారో బోయలు వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి. ఎంపీ టికెట్ మాత్రం కంపల్సరీగా హిందూపూర్ పార్లమెంట్లో ఈసారి 2,85,000 మంది మా వాళ్ళు ఉన్నారు కాబట్టి కదిరి నియోజకవర్గం నుంచి కూడా మేము తెలుగుదేశం అధ్యక్షునికి డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వాలి సార్. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాము. ఖచ్చితంగా మాకు తెలుగుదేశం తరఫున ఎంపీ టికెట్ ఇవ్వాలని ఆశిస్తున్నాం.
అటువంటి వాల్మీకి సోదరులకు, మా వాల్మీకి అన్నదమ్ములందరికీ మేము ఇప్పుడు చెప్పేసేది ఏమంటే, మేము కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఈ వాల్మీకులు వెనకబడిన కులం కాబట్టి దీని పేదరికానికి మేము ఒక ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ సీట్ కానీ పార్లమెంట్ నుంచి మా కులం వారికి ఇవ్వాలని మేము చాలా తూర్లు ట్రై చేశాము. కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించలేదు. ఈరోజు మేము అందరము కలిపి ఆ గుర్తింపును మళ్ళీ గుర్తుపెట్టుకోవాలని ఈ పార్లమెంట్ నుంచి మాకు ఒక ఎంపీ సీట్ కానీ ఎమ్మెల్యే సీట్ కానీ ఇవ్వాలని మేము ఇక్కడ ఈ ఉపన్యాసాన్ని చేస్తున్నాము.
మన కదిరి నియోజకవర్గ వాల్మీకి సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వాల్మీకులు అధిక శాతంలో ఉన్నారు కాబట్టి బీసీ వర్గ్ అధిక వాళ్ళకి ఎంపీ టికెట్ కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ రెండు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని కోరుతున్నాము.
అంటే
వాల్మీకులకు ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఇవ్వాలి. ఎమ్మెల్యే ఎంపీ టికెట్ వాల్మీకులు కేటాయించాలి.
వాల్మీకులకు ఒక ఎమ్మెల్యే టికెట్, ఒక ఎంపీ టికెట్ ఇవ్వాలి.
వాల్మీకులకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇవ్వాలి. వాల్మీకులకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఇవ్వాలి.
ఒకసారి అనేసి.
నువ్వు తీసుకుంటావా, వాళ్ళని తీస్తున్నావా?
ఒకసారి టికెట్ ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు కేటాయించాలని అరసండి, స్లోగన్లు ఇవ్వండి.
ఎమ్మెల్యే వాల్మీకులకు ఎమ్మెల్యే.